Mass Maharaja Ravi Teja career recent గా మిక్స్డ్ రిజల్ట్ తో కొనసాగుతోంది. ఓ హిట్ కొట్టంగానే కొన్ని ఫ్లాప్లు వస్తున్నాయి. మళ్ళీ ఇంకెప్పుడో మరో హిట్ వస్తోంది. క్రాక్ తో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఆ తర్వాత ఖిలాడి ఫ్లాప్ అయింది. ఆ next movie Ramarao on duty disaster అయింది. ఈ ప్రభావం ఆ తర్వాత చిత్రంపై తప్పకుండా ఉంటుంది. అలా ఫ్లాపుల భారాన్ని మోసే చిత్రంగా, తప్పనిసరి హిట్ కొట్టాల్సిన చిత్రంగా ప్రేక్షకుల ముందుకొస్తోంది ధమాకా. ఈ మూవీకి మంచి టాక్ వస్తేనే గానీ కలెక్షన్స్ రావు. రవితేజ ధమాకా హిట్ అవుతోందనే పూర్తి నమ్మకంగా ఉన్నాడు. ఈ చిత్రానికి రీసెంట్ గా డబుల్ ధమాకా అనే టైటిల్ ని ఫిక్స్ చేశారు. డబుల్ అని చేర్చడం హిట్ టాపిక్ గా మారింది. రవితేజ డబుల్ రోల్లో నటిస్తున్నాడనే టాక్ వినిపిస్తోంది. డబుల్ ఇంపాక్ట్ అనే ట్యాగ్ లైన్ ఈ విషయాన్ని చెప్పకనే చెబుతోంది. టైటిల్తోనే ప్రేక్షకులు కథకి కనెక్ట్ కావడానికి ఈ టైటిల్ పెట్టారట. రవితేజ రెండు విభిన్నమైన గెటప్స్ లో కనిపిస్తాడని తెలుస్తోంది. గతంలో ఎన్నడూ లేని రేంజ్ లో కామెడీని పండించబోతున్నాడని టాక్. మాస్ యాక్షన్ ఎలిమెంట్స్ కి entertainment ని కూడా మిక్స్ చేసి డబుల్ ధమాకాని అందిస్తారట. పెళ్లి సందడి క్యూట్ బ్యూటీ శ్రీలీల అందచందాలు అదనపు ఆకర్షణగా నిలుస్తాయని చెబుతున్నారు. ఒకవేళ రవితేజ సోలో క్యారెక్టర్లో నటిస్తే శ్రీలీల సోయగాలే డబుల్ ధమాకా కానున్నాయంటున్నారు క్రిటిక్స్.